Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే చింతతొక్కు. ఇప్పుడు చింతకాయలు దొరికే సీజన్ కదా, సో ఈ సీజన్లో చింతతొక్కును రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా 2-3 ఇయర్స్ మనకు నిల్వ ఉంటుందండి. సో అది ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను చింతతొక్కు కోసము 1 కేజీ చింతకాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం చింతకాయలలో ఉండే వేస్ట్ని మొత్తం తీసేసుకోవాలి. అందుకోసము ఒక్కొక్క చింతకాయని తీసుకొని వాటికి ఉండే నారలన్నిటినీ తీసేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇందులో పండు చింతకాయలు కూడా వస్తాయి, ఇవి సపరేట్గా ఇంకొక సైడ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు 1 కేజీ చింతకాయలకి ఎంత వేస్టేజ్ వచ్చిందో. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఈ చింతకాయలన్నిటినీ వేసి 5 నిమిషాల పాటు అలానే ఉంచేసి తర్వాత చేతితో రుద్దుకుంటూ వాటికి ఉండే దుమ్మునంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కడిగిన తర్వాత ఆ వాటర్ మొత్తం పడేసి రెండోసారి కూడా వాటర్ నింపుకొని మొత్తం ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న చింతకాయలన్నిటినీ ఒక కాటన్ క్లాత్ మీద పల్చగా పరుచుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే తడి లేకుండా మొత్తం ఆరిపోతాయి. ఇప్పుడు పండు చింతకాయలు సపరేట్గా పెట్టుకున్నాం కదా, వాటిని ఒక్కసారి వాటర్లో కడిగేయాలండి. ఇప్పుడు ఈ చింతకాయలను కూడా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతతొక్కులోకి కావాల్సిన మిగతా పదార్థాలు చూసేద్దాం. 1 కేజీ చింతకాయలకి 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల పసుపు తీసుకోవాలి. ఉప్పు ఒక పాల డబ్బా, పాల డబ్బా అంటే 250 గ్రామ్స్ అండి. అంటే 1 కేజీ చింతకాయలకి ఒక పావు కేజీ రాళ్ళ ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతతొక్కును ఎలా దంచుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను కేజీ చింతకాయలు కాబట్టి ఇంట్లో రోట్లోనే దంచుకుంటున్నానండి. ఒకవేళ మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే బయట గ్రైండర్లో కూడా వేసిస్తారు. ముందుగా ఒక గుప్పెడు చింతకాయల్ని తీసుకొని రోట్లో దంచుకోవాలి. కాయ నలుగుతే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా 2 గుప్పెళ్ళు దంచుకున్న తర్వాత అందులో కొద్దిగా మెంతులు, కొద్దిగా పసుపు వేసి మళ్ళీ దంచుకోవాలి. ఇలాగే కొద్ది కొద్దిగా వేసుకుంటూ చింతకాయలు మొత్తము పసుపు, మెంతులు అన్నీ వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా మొత్తం చింతకాయలన్నిటినీ దంచుకున్న తర్వాత మాత్రమే చివరిగా ఉప్పు వేసుకోవాలి. స్టార్టింగ్లోనే ఉప్పు వేసుకుంటే చింతకాయలలో నీరు ఊరిపోయి చింతకాయ నలగదు. ఇక్కడ మా వాడైతే నేను దంచుతా నేను దంచుతా అని చెప్పి వాడు వచ్చి హెల్ప్ చేస్తున్నాడండి. సో ఇక్కడ చింతకాయలన్నీ నలిగిపోయాయి కదా, ఇప్పుడు ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు మొత్తం ఒకేసారి వేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు దంచుకుంటే సరిపోతుందండి. ఉప్పు మొత్తం మెల్ట్ అయిపోయి చింతతొక్కులో కలిసిపోతుంది. ఈ చింతతొక్కును ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఈజీగా 2 నుంచి 3 సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. ఈ చింతతొక్కుతో రకరకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు. దోసకాయ కాంబినేషన్లో పచ్చడి చేసుకోవచ్చు, అలాగే పల్లీల కాంబినేషన్తో పచ్చడి కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ చింతతొక్కును యూజ్ చేసి పప్పు కూడా చేయొచ్చండి.
చింతతొక్కుతో చేసుకున్న వెరైటీస్ అన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ ఉప్పు మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ తొక్కుని మొత్తాన్ని ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 2-3 సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.